హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ ఇష్టపడే ఫ్రైడ్ రైస్ అండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, 10 నిమిషాల్లో. మీకైతే నేను 2 మినిట్స్ వీడియోనే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఒక్కసారి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పిల్లలైతే అసలు వదలకుండా పూర్తిగా తింటారండి. నేను చేసే వెజిటబుల్ రైస్, ఫ్రైడ్ రైస్ ఇవంటే పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం. కాబట్టి లాస్ట్ వరకు చూడండి. మనకాడ ఉన్న వెజిటబుల్స్ అన్నీ ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఫ్రైడ్ రైస్ మసాలా వేసేసి ఈ విధంగా కరివేపాకు, ఉప్పు, పసుపు, మన దగ్గర వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చండి. క్యారెట్, ఇవి మొక్కజొన్న ఉడకబెట్టింది, బీన్స్, బంగాళదుంప, ఇట్లాగా మనకాడ ఏవైతే వెజిటబుల్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకొని రైస్ వేసుకొని, ఫ్రైడ్ రైస్ మసాలా మాత్రం మర్చిపోవద్దండి. ఇంట్లో చేసుకున్నా పర్వాలేదు, బయట తీసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం అండి. నేనైతే ఇలా టమోటా సాస్ వేసానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేస్తే బాగుంటుంది. ఓకే అండి, ఇంతే అండి. జస్ట్ చాలా అంటే చాలా సింపుల్గా మీకు అందరికీ అర్థమయ్యేటట్లు నేను చెప్పాను. కాబట్టి మీ పిల్లలకి స్పీడ్గా ఒక 5 మినిట్లో చేయాలి అంటే ఈ రైస్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా మీకు పిల్లలకి హెల్తీగా కూడా ఉంటుంది. ఈరోజు లంచ్ బాక్స్ అయితే మాకు ఇది రెడీ చేసేసాను మా పిల్లలకి. ఇంతేనండి, ఎగ్ బాయిల్ చేసింది కొంచెం ఫ్రై చేసేసి అట్లా పెట్టేసాను. ఈరోజు లంచ్ బాక్స్ చిన్న పాపకి పెద్ద పాపకి రెడీ చేసేసాను. వచ్చేటప్పుడు ఖాళీ బాక్స్తో వస్తారు. చాలా హ్యాపీగా ఉంటుందండి పిల్లలకి ఇలా చేసి పెడితే. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.